ఉద్యోగాలు ఇచ్చారు, 1,34,000 ఉద్యోగాలు ఇచ్చారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఆ తర్వాత ఆ వ్యవస్థకు అవసరమైన సచివాలయ ఉద్యోగులకు కావాల్సినటువంటివి ఏమున్నాయి, వాళ్ళకి ఏం ఇవ్వాల్సినవి ఏమున్నాయి, కనీసం వాళ్ళు సక్రమంగా పనిచేయడానికి, కంఫర్ట్గా వాళ్ళు పనిచేసుకోవడానికి ఏమేమి ఇవ్వాలి అనేటివి ఇవ్వడంలో కొంత ఇబ్బందులు ఉన్నాయి. చిన్న ఉదాహరణ తీసుకుంటే, ఒక్కరోజు ఏదైనా ఆరోగ్యం బాగలేకనో, లేదా ఇంట్లో పిల్లలకు ఆరోగ్యం బాగలేకనో, తల్లిదండ్రులకు ఆరోగ్యం బాగలేకనో ఒక్కరోజు లీవ్ తీసుకోవాలన్నా ముగ్గురు నలుగురు అధికారుల దగ్గర అప్రూవల్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇది వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు సచివాలయ ఉద్యోగులు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే చాలా పాజిటివ్ దృక్పథంతో ఉన్నారు. అయినప్పటికీ కూడా గత ఈ 3 సంవత్సరాల, గత 3.5 సంవత్సరాల కాలంలో వాళ్ళకి రావాల్సిన కొన్ని రాకపోవడం వలన కొంత అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. ప్రధానంగా ఇది ఎక్కడ స్టార్ట్ అయింది? 2 సంవత్సరాల్లో ప్రొవిజన్ డిక్లేర్ చేస్తామన్నప్పుడు చేయకపోవడం, 9 నెలలు పెంచడం, వాటికి సంబంధించినటువంటి అరియర్స్ రాకపోవడం, నోషనల్ ఇంక్రిమెంట్స్ లేకపోవడం, హాలిడేస్ ఈరోజు ఇప్పుడు రెగ్యులర్ అయిపోయి 8 నెలలు అవుతుంది. ఈ రోజు కూడా కనీసం సెలవులు తీసుకోవడానికి కూడా ఆన్లైన్లో సెలవులు వాళ్ళు క్రెడిట్ చేయలేదు, అది లేకపోవడం, యూనిఫామ్ అని పెట్టి దానికి కుట్టిన కూలు లేదు, అలవెన్సులు లేదు. ప్రతి అధికారి. ఇంకొక విషయం అండి, చిన్న ఉద్యోగి నుంచి కలెక్టర్స్ దాకా అందరూ కూడా సచివాలయాలు విజిట్ చేయాలి, చేస్తున్నారు, మంచిదే చేయాలి. చేసినప్పుడు ఇక్కడ గ్యాప్స్ ఏమున్నాయి, వీటిని ఎలా ఫిల్ చేసుకోవాలి అనే దాని మీద అయితే ఉన్నతాధికారులు దృష్టి సారించింది అయితే నాకు తెలిసి లేదు. ఎంతసేపు మీరు ఏం చేశారు, ఎందుకు చేయలేదు, నువ్వేం చేస్తావేమో నువ్వే చేయాలి, ఇటువంటి దూరంతో వెళ్ళడం వలన కొంత సచివాలయ ఉద్యోగుల్లో అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. యొక్క వేధింపులు, వర్క్ ప్రెషర్, విపరీతమైన వర్క్ ప్రెషర్, వీటన్నిటి కారణంగా.
సార్ ఒక